Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజైతే నిమ్మకాయ పులిహార చేస్తున్నాను అనమాట. అన్నం ఉంది, రాత్రి అన్నం, అందుకని నిమ్మకాయ పులిహార చేస్తున్నాను. చింతపండు పులిహార, మామిడికాయ పులిహార చూశారు కాబట్టి ఈరోజు నిమ్మకాయ పులిహార చేస్తున్నాను అనమాట. ఒక కొంచెం అన్నం ఉంది కాబట్టి రెండు నిమ్మకాయలు తీసుకున్నాను. రెండు నిమ్మకాయలు తీసుకుని కట్ చేసుకొని అందులో పిండేసుకొని సాల్ట్ వేసేసుకొని తాలింపు వేసుకోవడమే. వేడి అన్నం అయితే వేడి మీద నిమ్మకాయ రసం పిండుకోకూడదు, చేదు వచ్చేసిద్ది. చల్లారినాకే పిండుకోవాలన్నమాట. ఈ నిమ్మకాయల్లో రసం రావట్లేదు, అందుకని ఒకదాని మీద ఒకటి పెట్టి పిండుకుంటున్నాను. నిమ్మకాయ పులిహోర కానీ ఏదైనా ఏ పులిహోరలైనా అందరికి ఇష్టం కదా, ఇష్టంగా తింటారు కదా. మాకు కూడా అంతేనండి. ఎప్పుడన్నా అన్నం మిగిలిపోయిందంటే నేను చేస్తూ ఉంటాను. నిమ్మకాయ పులిహోర చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి చేసుకొని ట్రై చేసి చూడండి. సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. కలిపేసుకొని సాల్ట్ వేసుకుంటున్నాను. రెండు స్పూన్లు సాల్ట్ వేసుకొని కలిపేసుకోవచ్చు. చిన్న చిన్న స్పూన్లు కలిపేసుకోవడమే. కలిపేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవడమే. ఈజీగా చేసేసుకోవచ్చు. ఎవరైనా బ్యాచిలర్స్ అయినా సరే, వంట రాని వాళ్ళైనా సరే చూ చూసి ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. అదిగో గిన్నె పెట్టుకొని చిన్నది, అందులో రెండు గరిటెలు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత తిరుగుమాత గింజలు, పచ్చెనపప్పు, ఆవాలు, మినపప్పు, వేరుశనగ గుళ్ళు, ఎండుమిరపకాయలు వేసుకొని బాగా ఏగనివ్వాలి. ఆవాలు అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు. వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేగనిచ్చి కరివేపాకు వేసుకొని అన్నంలో వేసుకొని కలిపేసుకోవడమే. నా వీడియోస్ కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, నా వీడియోస్ మీకు నచ్చుతాయి కంపల్సరీగా. స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతాయి. సింపుల్ సింపుల్ రెసిపీసే పెడుతున్నాను నేను. వేయించుకుంటున్నాను తాలింపు. తాలింపు వేగిన తర్వాత అన్నంలో వేసి కలుపుకోవడమే. ఈ పులిహోరలు ఏవైనా కానీ ఈజీ ఈజీగా చేసుకోవచ్చు. చింతపండు అయితే పిసుకొని ఉడకబెట్టుకొని ఇదంతా చేయాలి. నిమ్మకాయ అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను, అవి కూడా వేగాలి బాగా, చట్పటాని బాగా వేగాలి. వేగిన తర్వాత ఇంకేముందండి, కలిపేసుకోవడమే. సింపుల్ రెసిపీ అండి, ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా కానీ. నేనైతే ఐదు నిమిషాల్లో ఐదు నిమిషాలు కూడా పట్టదు, ఈజీగా చిక్కగా బాగా చేసేస్తాను. ఇంకేంటండి సంగతులు, ఏం చేస్తున్నారు ఏంటి, కామెంట్ పెట్టండి. నాకు నచ్చుతున్నాయా బాగాలేవా ఏంటి ఎలా ఉంది ఏంటి అని కామెంట్ పెట్టండి. నేనైతే మంచిగా తీయటానికే ట్రై చేస్తున్నాను చాలా వాటికి, ఇంకా ఇంకా బాగా చేయాలని అనుకుంటున్నాను. మీరు ఒక లైక్ ఇచ్చారంటే నాకు బూస్టింగ్ ఉంటుంది, ఇంకా చేయాలి చేయాలి ఇంకా వీడియో చేయాలి మంచి చేయాలనిపించిద్ది. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అన్నంలో వేసుకుని కలిపేసుకోవడమే అనమాట. ఇదిగోండి అన్నంలో వేసి కలిపేసుకున్నాను. ఏముంది, ఈజీగా అందరికి తెలిసిందే కాబట్టి కలిపేసుకున్నాక చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందండి నిమ్మకాయ పులిహోర. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. అన్నం కూడా పొడి పొడిలాడుతూ వచ్చింది. పులిహోరకి అట్లా ఉంటేనే బాగుండిద్ది. అందరికీ బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నమస్తే.